ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం జీవితాన్ని మార్చేస్తుంది అంటారు కదా.
శాస్త్రి బాబా.
ఇది మా ఊర్లో ఫేమస్ అన్న. ఒళ్ళు నొప్పి, జలుబు, తలనొప్పి ఏమున్నా తక్షణ ఉపశమనం.
జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
అలాంటి అవకాశం నితీష్ కుమార్ రెడ్డికి మొన్న ముగిసిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ద్వారా ఆస్ట్రేలియాలో వచ్చింది. మెల్బోర్న్లో టీమిండియాకు అవసరమైన సమయంలో టెస్ట్ సెంచరీ బాది తన సెలక్షన్ ఎంత విలువైందో నిరూపించాడు నితీష్ రెడ్డి. మన దేశంలో విపరీతమైన క్రేజ్ పెరిగింది ఎన్కేఆర్కి ఆ ఇన్నింగ్స్తో. అది తిరుమలలో కూడా కనిపించింది. కాలినడక మార్గంలో నడుచుకుంటూ వచ్చి ఈరోజు స్వామివారిని దర్శించుకున్న నితీష్తో ఫోటోలు దిగేందుకు అభిమానులు భారీగా పోటీ పడ్డారు. గుడి ముందు ఉన్నామనే సంగతే మర్చిపోయి నితీష్తో ఫోటో కోసం చాలా అంటే చాలా ట్రై చేశారు. నితీష్ను చాలా ఇబ్బంది పెట్టారు కూడా. బట్ అతనికి ఆ క్రేజ్ చాలా కష్టపడితే వచ్చింది. అందుకే చాలామందికి నవ్వుతూ ఫోటోలు ఇచ్చాడు ఎన్కేఆర్. ఓ టైంలో ఫ్యాన్స్ను కంట్రోల్ చేయడం అక్కడ ఉన్న టీటీడీ సిబ్బందికి కూడా కష్టమైపోయింది.
సార్ మీరు వచ్చేయండి. రే బాబా అట్లే ఉండరా, అట్లే ఉండరా. రే ఫోన్ ఫోన్ రే బాబా ఫోన్ సైడ్ రే. ప్రేమలు పోతాయి బ్రో. బ్రో కొంచెం సైడ్ నడవండి బ్రో, నా వెనకాల రానా. వేసే వేసే గేట్ వేసే.